నమస్తే, welcome to K T V news. Badvel ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధ వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ప్రజలకు అందుతున్న సేవలు, మందుల పంపిణీ మరియు ఇటీవల మీడియాలో ఆసుపత్రిపై కథనాలు స్పందిస్తూ ఆసుపత్రి సూపరింటెండెంట్ సెలవులో ఉండటంతో డ్యూటీ డాక్టర్ మహేష్ మరియు డాక్టర్ బిందువులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పేషెంట్లకు మెరుగైన సేవలు అందించాలని ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న డయాలసిస్ సెంటర్ను సందర్శించి అక్కడ కూడా పేషెంట్లకు అందుతున్న సేవలు తెలుసుకున్నారు. కార్యక్రమంలో municipal chairman Vakamala Rajagopal Reddy, party municipal అధ్యక్షులు సుందర్రామరెడ్డి, ముస్లిం మైనారిటీ నాయకులు సరిటాల మౌలాలి, బి కోడూరు మండల నాయకులు శేఖర్ రెడ్డి మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్రానిక్ డిసీజెస్కి ఏమన్నా క్లినిక్ రన్ చేస్తారా మన సారు?
ఇద్దరు ఏదో డిస్కస్ చేయడం కోసం వెళ్ళారు మేడం జాయింట్ ఆఫీస్. ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ సార్ ఉన్నారు, సుబ్బారావు సార్ ఉన్నారు. దాని గురించి
డిఫరెన్స్ లో యాంటీబయాటిక్ వేయాల్సింది. నువ్వు ఇంటికి పోయి వస్తా ఉంటే ఎట్లయితుంది? అది ఇర్రెగ్యులర్ అయిపోతుంది. ఉండమన్నప్పుడు వాళ్ళు ఉండాలా? ఏమది క్లోజ్ చేసేదానికి లేదా విండోస్ అనేది?
మందులు పనిచేయవు, అట్లా చేస్తాం.
ఆ, నీకు మన జబ్బు నయం కాదు కదా. ఆ? నర్సింగా? ఏం నర్సింగ్?
ఒకేషనల్లో ఏ కోర్సు
ఇంజక్షన్ చేసేది నేర్చుకున్నారా? నువ్వేం క్వాలిఫికేషన్? అది ఏం స్కీమ్? కంటి వెలుగు
స్టేట్ గవర్నమెంట్
అది వన్ ఇయర్ నుంచి ఆ స్కీమ్ కూడా లేదు. అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ కంటి వెలుగు స్కీమ్ ఇప్పుడు లేదు.
జగన్ సార్ ప్రవేశపెట్టిందే మేడం కంటి వెలుగు.
దాని ప్రకారం అద్దాలు కూడా ఇవ్వడం లేదు. అందుకే మనం ప్రిస్క్రిప్షన్ పర్వాలేదు. జూనియర్ అసిస్టెంట్ ఎన్ని అవుతున్నాయమ్మా డెలివరీస్? రండి ఇట్లా బిందు. ఇది జనరల్ వార్డా? ఏమమ్మా నీ నొప్పేనా? ఎప్పుడు వచ్చా?
నా ఇంకొంచెం అట్లా రండి.
ఉదయం వచ్చాను.
Madam, she has fibroid madam. So సర్జరీకి అడ్వైస్ చేశారు మేడం.
ఎక్కడుంది పొట్ట నొప్పి?
ఫైవ్ ఇంటూ సిక్స్ సెంటీమీటర్స్ ఉంది
ఆ, ఈ కుడివైపు ఉందా?
రిమ్స్లో సర్జరీ.
ఇక్కడ లేట్ అవుతుంది మేడం, బట్ కానీ వాళ్ళు వచ్చేసారు, మళ్ళీ వెళ్తా ఉంటే.
వాంతులు అట్లేం లేవమ్మా? ఏమి ఇచ్చారు ఇప్పుడు ట్రీట్మెంట్?
మేడం ప్యాంటాప్ ఇచ్చాను మేడం, ఎక్స్పాండ్ ఇచ్చాను మేడం, జోఫర్ ఇచ్చాను.
టెంపరేచర్ ఉందా?
టెంపరేచర్ ఫీవర్.
ఏం లేవు. పిల్లలు ఉన్నారా? ఎంతమంది? ఫైవ్ బ్యాగ్స్ ఉన్నాయా? అయినా అంత పెయిన్ టిపికల్గా నో పెయిన్ చెప్తాను కదా.
అది రేపన్నా పెట్టు.
ఇప్పుడు మీకు ఆర్టికల్ చదివాను నేను. ఎప్పటి నుంచి వస్తుంది? రక్త పరీక్షలు చేశారా మన వాళ్ళు?
మళ్ళీ వైరల్.
ఇంజక్షన్ చేసింటారు, అడ్మిషన్లో ఉన్నట్టు పెట్టారు కదా మీరు. డేట్ అనేది రాసి టెంపరేచర్, బీపీ, జనరల్ కండిషన్ చూడమని చెప్పండి.
ఇప్పుడు కాదు మేడం, జ్వరం వచ్చినప్పుడల్లా.
ఏమ్మా బాగానే చూస్తున్నారా ఆసుపత్రిలో? ఎన్ని తీసినారు పర్ డే ఎక్స్రే?
రీసెంట్గా ఓపెన్ అయింది, పది పదిహేను
ఎన్ని రోజులు అయింది ఓపెన్ చేసి?
Week
week days. ఎవరి నుంచి ఓపెన్ చేశారు? ఎవరు చేశారు?
లేట్ అయిందని అఫీషియల్గా లేట్ అయింది.
మీ పేషెంట్స్
ఎక్స్రే స్టార్ట్ చేయండి అని చెప్పారు. తీసేసి ఉంటాను, స్టార్ట్ చేయండి సార్, పేషెంట్ ఉంటుంది. అందుకని రాత్రి చేయించిన. సరే, ఓకే. సరే, ఇట్లా ఎక్కడ
ఏం పర్లేదు, వాళ్ళు ఎవరు లేరు, ఏం రికార్డ్ చేయొద్దులేమా, మీరంతా ఆఫ్ చేసేయండి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్ వాకమల్లి రాజగోపాల్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షుడు సుందరరామరెడ్డి అన్న గారు, వైస్ చైర్మన్ సాయి, ఇంకా కౌన్సిలర్లు, లీడర్స్ అందరితో పాటు వచ్చి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఒక దాదాపు per day round about four hundred to five hundred O P రెగ్యులర్గా జరుగుతుంది ఈ హాస్పిటల్లో. అయితే ఇక్కడ డాక్టర్స్ కొరత ఉంది. General medicine, general surgery, paediatrician లేరు. సో ఇవన్నీ కూడా చూడటం జరిగింది. అది కాకుండా మనకు ఆఫ్థాల్మాలజిస్ట్ ఉన్నారు, కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కంటి వెలుగు అన్న స్కీమ్ ఏదైతే రన్నింగ్ ఉన్నిందో అది ఇప్పుడు ఆపేశారని చెప్తున్నారు. సో వీటన్నిటిని కూడా గవర్నమెంట్ మళ్ళీ పునరుద్ధరించాలా. ఎందుకంటే మనకు డాక్టర్ గారు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తగినవన్నీ ఇచ్చేసి ఇక్కడ సర్జరీస్ అవన్నీ జరిగే విధంగా కూడా చేయవలసిందిగా కూడా మేము ప్రభుత్వానికి ప్రతిపాదన పెట్టాలనుకుంటున్నాము. అదొకటే కాకుండా ఇక్కడ డయాలసిస్ యూనిట్ కూడా ఒకటి గతము మా ప్రభుత్వం హయాంలో రావడం జరిగింది. ఆ డయాలసిస్ యూనిట్లో కూడా ఇప్పుడు right now eight units running ఉన్నాయి మిషన్స్. ఈ బెల్ కంపెనీ ఏదైతే ఇంతకుముందు గతంలో వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకు ఇవ్వడం జరిగింది, వారే తిరిగి ఇంకొక ఆరు అదనంగా మనకు డయాలసిస్ మెషిన్స్, తర్వాత ఇక్కడ బోరు, తర్వాత జనరేటర్ ఒకటి రిక్వైర్మెంట్ ఉండే, అవి రెండు కూడా వారు ఇస్తామనడం జరిగింది. సో మేము మా వైసీపీ పార్టీ మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సారు వైద్యానికి విద్యకి పెద్ద పీట వేసిన సంగతి తెలుసు. మా టైంలో ఒక యాభై నాలుగు వేల మంది మెడికల్ అండ్ హెల్త్లో రిక్రూట్మెంట్స్ జరగటము, డాక్టర్స్ కొరత లే చాలా వరకు ముందు కంటే అంత గతంలో మరీ అధ్వానంగా ఉండింది. ఇప్పుడు కొంచెం మా టైంలో కొద్దిగా బెటర్గా ఉండింది రిక్రూట్మెంట్స్ అవి. ఇప్పుడు ఏమంటే మేము అడిగేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం హాస్పిటల్కి వచ్చాము, ఇక్కడ general medicine, general surgery, paediatrician మూడు మెయిన్ బ్రాంచెస్లో డాక్టర్స్ లేరు. లేదంటే ఇప్పుడు ఉన్నవి ఏవైనా వేరే ఎక్కడి నుంచి అయినా కూడా డెప్యుటేషన్ వేయటం కానీ ఏదో ఒకటి చేసి ఇక్కడ ప్రజలకైతేనాక ఖచ్చితంగా మెరుగైన సర్వీసెస్ ఇవ్వటానికి ఖచ్చితంగా మాకైతే ఇప్పుడు ఎందుకంటే డయాలసిస్ యూనిట్ రన్నింగ్ ఉంది, జనరల్ ఫిజిషియన్ ఉంటే మాకు చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా రాబో జెడ్పీ మీటింగ్లో కూడా ఈ ఇష్యూస్ రేస్ చేయడం జరుగుతుంది. ప్రజలకు మెరుగైన సర్వీసెస్ ఇవ్వాలా, ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. దాని దిశగానే ఈరోజు సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన, ఇది కవర్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.